భగవద్ బంధువులారా, మనము కాళికాంబ సప్తశతి నుంచి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. జీవులను వధించి జీవికి వేసెనా జీవదోషములను జకువడును. జీవులను వధించి జీవికి వేసెనా జీవదోషములను చిక్కువడును. జీవహింస చేత చిక్కునా మోక్షంబు, జీవహింస చేత చిక్కునా మోక్షంబు. కాళికాంబ హంస కాళికాంబ. భావము: రామచంద్ర, ఏ మనుష్యులు ఏం రాక్షసులు గుళ్ళకు వెళతారు, చికెన్ తింటారు, మసీదుకి వెళతారు, మటన్ తింటారు. రామచంద్ర, ఇదా మానవత్వము, ఇదంతా రాక్షసత్వము. ఈ విధంగా my dear friends, ఈరోజు ఎంత విస్తారంగా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఈ యొక్క విశేషమైన ప్రబోధాలను ఎంత చక్కగా శ్రవణం చేశామో. My dear friends, my dear masters, my dear gods, సకల వేద సారమే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మతము. సకల మతాల సారమే శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి బోధన. సకల ధ్యాన శాస్త్ర సారమే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అభిమతం. వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆత్మ అనుభవాలే వారి యొక్క జీవితానికి దర్పణం. వారు అకుంఠిత ధ్యాన సాధన చేసి చివరికి సజీవ సమాధి చెందారు. మరి వారు సశరీరంగా ఒక గృహంలో దిగి పైన తన తల మీద తలుపు మూయించారు, రాళ్లు పెట్టించుకున్నారు. My dear friends, my dear masters, my dear gods, అందరూ కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠంలోని ఆ యొక్క వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి పోయి ధ్యానం చేయండి. సకల గురువులు మీ దగ్గరకు వస్తారు.
My dear friends, pyramid ధ్యాన కేంద్రాలే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కేంద్రాలు. ఈరోజు మనమందరము ఆత్మజ్ఞానం సారాన్ని గ్రహించాము. ప్రతి ఒక్కళ్ళం చేతుముగాక, అందరము దివ్యదృష్టి సంపన్నులము అవుదాముగాక, మనము కూడా జగత్ గురువులము అవుదాముగాక. ధ్యానాంధ్రప్రదేశ్ రెండు వేల నాలుగు సంవత్సరం కల్లా చేసుకున్నాము. ధ్యాన భారతం రెండు వేల ఎనిమిది సంవత్సరం కల్లా చేసుకున్నాము. ధ్యాన ప్రపంచం రెండు వేల పన్నెండు సంవత్సరం కల్లా చేసుకున్నాము. పిరమిడ్ ధ్యాన ప్రపంచం రెండు వేల పదహారు సంవత్సరానికల్లా చేశాము. ఈ విధంగా ఈ కాళికాంబ సప్తశతిలోని చివరి పద్యంగా మనము ఎంతో చక్కగా భావాన్ని మనం తెలుసుకున్నాము. ఈ జ్ఞానాన్ని మనం అందరికీ పంచుదాము, మనం ఆచరిద్దాము. నిత్య జీవన విధానంలో ఎంతో చక్కగా సంపన్నం చేసుకుందాము. జీవులను వధించి జీవికి వేసెనా జీవదోషములను జికువడును, జీవహింస చేత చికునా మోక్షంబు. జీవులను వధించి జీవికి వేసెనా జీవదోషములను జికువడును, జీవహింస చేత చిక్కునా మోక్షంబు. కాళికాంబ హంస కాళికాంబ. ఈ రోజుతో ఈ గ్రంథరాజంలోని కాళికాంబ సప్తశతిలోని పద్యములన్నీ మనం పూర్తి చేసుకున్నాము. తిరిగి మరొక గ్రంథరాజం ద్వారా అనేక పద్యములు శ్లోకములతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.